భారతదేశ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకొని తిరుపతిలో ఘనంగా ర్యాలీ నిర్వహించారు.
మూడు సంస్థానాలు మొండికేసి కాశ్మీర్, జునాగఢ్, హైదరాబాద్ సంస్థానాలు ఈ దేశంలో విలీనం కావడానికి మొండికేసినటువంటి క్రమంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి ఈ దేశాన్ని ఉత్తరాన హిమాలయాలు, పశ్చిమాన హిందూ మహాసముద్రం, తూర్పున బంగాళాఖాతం, పడమర అరేబియా సముద్రం, ఈ నడుమ ఉన్నటువంటి అఖండ భారతదేశాన్ని, దేశ సమగ్రతను, ఐక్యతను సాధించినటువంటి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఇవాళ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజు ఈ సంస్థానాలను విలీనం చేయకుండా ఉంటే ఈ దేశం ముక్కలు చెక్కలై అంతర్గతంగా అనేక సమస్యలతో కొట్టుమిట్టాడాల్సిన దుస్థితి ఉండేది. అలాంటి సమయంలో పటేల్ గారు చూపినటువంటి చొరవ, ధైర్యం, క్రమశిక్షణ, నిజాయితీ ఆయనకు ఉక్కు మనిషి అనేటువంటి పేరు తెచ్చిపెట్టింది.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి వేడుకల్లో సందర్భంగా ఈరోజు tirupati పట్టణంలో పూలే విగ్రహం నుంచి యువకులు, పెద్దలు అందరూ కూడా ప్రదర్శన జరుపుకుంటూ ఈ యొక్క ఆడిటోరియంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కలిసి గౌరవ సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశానికి చేసిన సేవలను గుర్తించుకుంటూ, స్మరించుకుంటూ 50 సంవత్సరాలు జయంతిని ఈరోజు గొప్పగా వేడుకగా జరుపుకుంటాం.
Hyderabad pharma hub and defence hub. మనం మాట్లాడుతున్న ఆపరేషన్ సింధూర్లో మెజారిటీ ఆఫ్ the missiles మనం యూజ్ చేసి ప్రెసిషన్ టార్గెట్ చేసి ఈవెన్ వాళ్ళ యొక్క న్యూక్లియర్ ఫెసిలిటీస్ తాలూకా ఎక్కడైతే ఒక అండర్ గ్రౌండ్లో ఒక హీ కింద పెట్టారో అది ఎగ్జిట్ ఎంట్రన్స్ దగ్గర కూడా ప్రిసైజ్గా మనం టార్గెట్ చేసి వేసి we showed. అప్పుడే వాళ్ళు కాళ్ళ బేరానికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైంది, వీడు ప్రిసైజ్గా మొదలు చివరిలో ఎంట్రీ ఎగ్జిట్ దగ్గర వేసాడంటే it is very easy for them to destroy all the nuclear facilities inside వాళ్ళ ఆర్మ్స్ అంతా.
1947 తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో అనేక ఆంతరింగిక ఇబ్బందులున్నాయి. ఈ సంస్థానాలు అంటారు. ఈ సంస్థలన్నింటినీ ఒకే ఒకడు, ఈ సంస్థలన్నింటినీ ఏకగ్రీవంగా ఒకే ఒకడు దాన్ని తీసుకుని వచ్చి భారతదేశంలో విలీనం చేసిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. కొంతమంది మాట్లాడుతూ చెప్పారు సామంత్ శ్రీనివాస్ గారు, సర్దార్ పటేల్ గారికి ఉక్కు మనిషి అని పేరుంది. ఉక్కు అంటే మీ అందరికీ తెలుసు, ఎవరు దేనికి లొంగదు, ఎక్కడ బెండ్ కూడా కాదు. అలాంటి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి వేడుకల్ని అత్యంత వైభవంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఈరోజు దేశంలో వారిని గుర్తించుకుంటూ.